నమస్తే, welcome to metro Udayam news. Congress ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి అయినప్పటికీ రైతాంగానికి ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి అమలు చేయడంలో విఫలమైందని, ఇప్పుడు వచ్చే యాసంగి పంటకు మద్దతు రేటుతో పాటు బోనస్ కూడా ఇవ్వాలని, రైతులకు రెండు లక్షల రుణమాఫీ వెంటనే మాఫీ చేయాలని, కౌలు రైతులను గుర్తించి ఎకరా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని, పంట కొనుగోలు విషయంలో ఎలాంటి కోతలు లేకుండా కొనుగోలు చేయాలని, పంట బీమా పథకాన్ని వెంటనే అమలు చేయాలని, ఇంకా అనేక రైతాంగ సమస్యలపైన జమ్మికుంట మండల తహసీల్దార్ కార్యాలయంలో బీజేపీ మండల అధ్యక్షుడు సంపెల్లి సంపత్రావు వినతిపత్రం అందించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుల రాజేందర్, మండల ప్రధాన కార్యదర్శులు పుల్లూరు ఈశ్వర్, రామిడి సురేందర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు పైండ్ల మోహన్ రెడ్డి, నాయకులు గాజుల తిరుపతి, గణేష్, సదానందం, కట్కూరి ఉమారెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మండల తహసీల్దార్ గారికి రైతులు అన్నమో రామచంద్రాన్ని అలమటిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం, గతంలో పోయిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఉంది. అంటే ఈ ప్రభుత్వం అని ఎందుకంటున్నానంటే వాళ్ళు వచ్చి మూడు నెలలు పై చిలిక అవుతా ఉన్నది. గతంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం కూడా రైతులను వంచించి మోసం చేసి ఇప్పుడు మొసలి కన్నీరు కారుస్తూ బస్సు యాత్రల ద్వారా రైతులను పలకరిస్తా అంటున్నాడు. గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఫామ్ హౌస్కు అదేవిధంగా ప్రగతి భవన్కు అంకితమైన కేసీఆర్ గారు ఇప్పుడు రైతుల దగ్గరికి పోతా ఉన్నాడు. అప్పుడు ఏ రోజు కూడా రైతుల దగ్గర వేరే పాపాన పోలేదు. అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము వాగ్దానాలు ఇచ్చి ఇప్పటి వరకు ఏవైతే అమలు చేయలేదో వాటిని వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా రైతుకు ఒక కింటాకు ఐదు వందల చొప్పున పెంచాలి. అదేవిధంగా రైతు బీమా ప్రకటించాలి. రైతుకు ఏ విధమైన మాట ఇచ్చిరో ఆ మాటను కాంగ్రెస్ ప్రభుత్వం నిల్చోబెట్టుకోవాలి. నిల్చోపెట్టుకొని వెడలో గతంలో కేసీఆర్ ప్రభుత్వానికి ఏ రకమైన ఆలోచన ఉన్నదో ఆ ఆలోచన ప్రజలు గమనించిండ్రు. అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పిర్రు. మీరు ఎప్పుడైతే ప్రజలకు సేవ చేసి ప్రజల బాగోగులు చూసుకుంటారో అప్పుడు ప్రజలు మీకు అందరం ఎక్కిస్తారు. మరి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి నీరు లేక అదేవిధంగా పంటలు ఎండిపోతున్నాయని చెప్పి అన్నమో రామచంద్ర అలమటిస్తా ఉన్నారు. కాబట్టి ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డీఓల ద్వారా, ఎంఆర్ఓల ద్వారా తగిన చర్యలు తీసుకొని వరకు సరైన గిట్టుబాటు ధర ఇప్పిస్తూ రైతుకు న్యాయం చేయాలని చెప్పి అదేవిధంగా ఈరోజు మేము ఎంఆర్ఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగినది. అదేవిధంగా మా పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి గారు, వారు రేపు రైతు దీక్ష కరీంనగర్ కలెక్టరేట్ ముందు చేయబోతున్నారు. దానికి రైతులు, అదేవిధంగా పట్టణంలో ఉన్న బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బూత్ అధ్యక్షులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మాట్లాడుతున్నా ఓకేనా? రైట్.
భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మొదటి నుండి రైతు పక్షాన పోరాడుతూ రైతాంగ సమస్యలపై నిరంతరం ఫైట్ చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మెదడులో ఉంచడం జరిగింది. అదేవిధంగా కేంద్రం ఇస్తున్నటువంటి సబ్సిడీలను కూడా రైతాంగాన్ని చేర్చకుండా అణగదొక్కినటువంటి టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు ఏదైతున్నాయో ఇప్పటి వరకు అమలు చేయలేదు. మొన్న ఎక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన వెంటనే రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. రుణమాఫీ కూడా ఇంతవరకు ఏ లేదు. వంద రోజుల పాలన పెట్టి కూడా రుణమాఫీ తక్షణం చేయలేకపోయిండు. కావున ఇలాంటి అనేక సమస్యలపైన రేపు ఉదయం తొమ్మిది గంటలకి కరీంనగర్ కలెక్టరేట్ ముందు భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు రైతాంగ సమస్యలపై దీక్ష చేస్తున్నారు కనుక ఆ దీక్షలో అందరూ పాల్గొని విజయం చేయవలసిందిగా కోరుతూ ఈరోజు జమ్మికుంట ఎంఆర్ఓ గారికి లీడ్ చేయడం జరిగింది.